నిధయే సర్వవిద్యానాం విశజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులకి నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల పదిహేడు ఆదివారం, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల ఇరవై మూడు శనివారం. గోచార రీత్యా ఈ వారంలో రాశి ఫలితాలు. ఈ వారంలో స్థితిగతులను పరిశీలిస్తే, అనగా గ్రహ స్థితిగతులని పరిశీలిస్తే, ఈ వారంలో మిథున రాశిలో గురు శుక్రులు, కర్కాటకంలో బుధుడు, సింహరాశిలో రవికేతువులు, కన్యలో కుజుడు, కుంభములో రాహువు, మీనములో శని, మేష వృషభ మిథున కర్కాటక రాశుల్లో చంద్ర సంచారం. ఇప్పుడు పన్నెండు రాశుల్లో ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ సుఫలితాలకు లాభాలకు అవకాశం ఉంది. షష్టములో కుజ సంచారం మీకు ఒక గట్టి పోటీని సునాయాసంగా విజయం సాధించే విధంగా, నూతన అవకాశాలు అందించే విధంగా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. భూవాహన లాభాలు అందుకుంటారు. సంతోషకర వాతావరణాన్ని కూడా చవి చూస్తారు. చతుర్థంలో బుధ సంచారం వల్ల జన సహకారం బాగా ఉంటుంది, వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, ఆర్థికాభివృద్ధిని కానీ అందుకోగలుగుతారు. తృతీయంలో శుక్ర సంచారం వల్ల జన సహకారం పెరుగుతుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది, జన సంబంధాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి విషయంలో కూడా ఒక సంతోషకర వాతావరణం నెలకొంటుంది. సంతోషంగా కాలం గడుపుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. లాభములో రాహు సంచారం ఉంది యథావిధిగానే. ఈ వారంలో కూడా రాహు లాభంలో సంచరిస్తున్నాడు కనుక విదేశీ వ్యవహారాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ, నూతన ఉద్యోగాలు కానీ, లేకపోతే పనిచేసే చోట ఆదాయం అందుకునే పరిస్థితి కానీ మీకు ఏర్పడుతుంది. తృతీయంలో గురు సంచారం వల్ల కొందరి పెద్దల సహకార లోపం, తండ్రి గారి విషయంలో కొన్ని ఆటంకాలు, ఖర్చులు, జన సంబంధాలు చెడిపోయేటువంటి వాతావరణం మీకు బాగా ఇబ్బందికరంగా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పసుపు వర్ణపు పండ్లను గురువులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో దక్షిణామూర్తి శ్లోకాలు నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మేషరాశి వారు దక్షిణామూర్తి దర్శనం మీకు మరింతగా మంచి ఫలితాలను అందిస్తుంది. వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు.
లాభములో శని సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీ పనికి శ్రమకు తగినటువంటి గుర్తింపు కూడా లభిస్తుంది. ద్వితీయంలో గురువు సంచరిస్తున్నాడు. ఆకస్మికంగా ఒక లాభాన్ని కానీ ఒక అవకాశాన్ని కానీ అందిపుచ్చుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు కూడా రావడానికి అవకాశం ఉంది. ద్వితీయంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో ఒక మంచి అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. లేక పోటీ ప్రపంచంలో విజయం సాధిస్తారు. జన్మరాశిలో చంద్రుడు సంచరించడం వల్ల జన సహకారము, మనసుకు నచ్చేటువంటి కొన్ని సంఘటనలు జరగడం వల్ల సంతృప్తికరంగా ఈ రోజంతా కూడా కాలం గడిపే పరిస్థితి ఉంటుంది. పంచమంలో కుజుడు సంచరిస్తున్నాడు. జన సంబంధాలతో కానీ లేక వ్యాపార భాగస్వాములతో కానీ జీవిత భాగస్వాములతో కానీ మనస్పర్ధలకు అవకాశం ఉంది. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, భూవాహన సమస్యలు కాస్త ఇబ్బందిగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కందిపప్పు మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృషభ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మిథున్ రాశి వారు. ఈ మిథున్ రాశి వారికి ఈ వారంలో ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ శుభఫలితాలను, లాభాలను అందుకుంటారు. తృతీయంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలు మీకు పూర్తిగా లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం అందుకుంటారు. తండ్రి సహకారం కూడా అందుకుంటారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ద్వితీయంలో బుధ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనే పరిస్థితి ఏర్పడుతుంది. జన్మరాశిలో గురువు సంచరిస్తున్నాడు కనుక జన సంబంధాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో సత్ఫలితాలను అందుకుంటారు. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక, స్త్రీజన సహకారంతో సంతోషకర వాతావరణాన్ని, ఆనందకర వాతావరణాన్ని ఈ వారంలో మీరు అనుభవిస్తారు. వ్యయములో చంద్ర సంచారం ఉంది. కొన్ని సందర్భాల్లో కుటుంబంలో అశాంతిని కలిగించే సంఘటనలు జరగడానికి అవకాశం ఉంది. కొన్ని విషయాల్లో నిరాశ మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో బియ్యం పేదవారికి సోమవారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మిథున్ రాశి వారు లలితాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. కర్కాటక రాశివారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలకు, లాభాలకు అవకాశం ఉంది. లాభంలో చంద్రుడు సంచరించడం వల్ల అనుకోకుండా అతి సునాయాసంగా ఒక మంచి అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. సంతృప్తికరంగా ముందుకు వెళ్తారు. వ్యయములో శుక్ర సంచారం వల్ల సృజన సహకారంతో కుటుంబ సౌఖ్యాన్ని, విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణాన్ని ఈ వారంలో చవి చూస్తారు. తృతీయములో కుజుడు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. భూవాహన లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు.
జన్మరాశిలో బుధ సంచారం వల్ల జన సహకారం బాగా ఉంది. వ్యాపార అభివృద్ధి బాగుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, అవకాశాలను, ఆదాయాన్ని అందుకుంటారు. అష్టమంలో రాహు సంచరిస్తున్నాడు. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం, లేకపోతే మోసపూరితమైనటువంటి విషయాలకు ఆకర్షింపబడి నష్టపోవడం, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా మారడం, అనారోగ్య సమస్యలు లాంటి ఇబ్బందులు ఈ వారంలో తప్పదనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములను పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కర్కాటక రాశి వారు కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. సింహరాశి వారు. ఈ సింహరాశి వారికి ఈ వారంలో మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో శుక్రుడు సంచరిస్తున్నారు. స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు, ఆదాయం అందుకుంటారు. లాభములో గురు సంచారం ఉంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అనుకోకుండా ఒక మంచి అవకాశాన్ని కూడా చేజిక్కించుకుంటారు. దశమంలో చంద్ర సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సజావుగా ముందుకు సాగుతాయి. మనసుకు నచ్చే విధంగా సంతోషంగా కాలం గడుపుతారు. ద్వితీయంలో కుజ సంచారం ఉంది. కుటుంబంలో అశాంతి, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, తండ్రితో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. అష్టమంలో శని సంచారం ఉంది. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నల్ల ద్రాక్షను కానీ నేరేడు పళ్ళను కానీ శనివారం రోజు వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుందరకాండ పారాయణం నిత్యం చేసుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ సింహరాశి వారు ఆంజనేయ స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారికి ఈ వారంలో మొత్తం మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో బుధ సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గట్టి పోటీని ఎదుర్కొంటారు. త్రికరణ శుద్ధిగా పనిచేస్తారు. బాధ్యతాయుతంగా పనిచేయడం వల్ల మంచి ఫలితాలను, మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. షష్టములో రాహు సంచారం ఉంది. మీరు చేసేటువంటి కార్యక్రమాలంతా కూడా ధైర్యంగా ముందుకు వెళ్తారు. విదేశీ వ్యవహారాలు సైతం అనుకూలంగా ఉన్నాయి. నూతన వ్యాపారాలు, నూతన వ్యక్తుల వల్ల లాభాలు అందుకుంటారు. లాభములో శుక్ర సంచారం ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. వ్యయములో రవి సంచరించడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు, తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. దశమంలో గురువు సంచరించడం వల్ల కుటుంబంలో ఒక రకమైనటువంటి అశాంతి, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సూర్యాష్టకము, ఆదిత్య హృదయము ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. తులారాశి వారు. ఈ తులారాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. దశమంలో బుధ సంచారం ఉంది. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. తండ్రి గారి నుంచి ఆదాయాన్ని అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. భాగ్యములో శుక్ర సంచారం వల్ల సృజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి సంతోషిస్తారు. షష్టంలో శని సంచరిస్తున్నాడు. కుటుంబపరమైనటువంటి పనులు కానీ, లేకపోతే సంతానానికి సంబంధించిన పనులు కానీ, లేక మీకు నచ్చే పనులు కానీ కొన్ని ఈ వారంలో పూర్తి చేస్తారు. వ్యయములో కుజ సంచారం వల్ల దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, భూవాహన సమస్యలు, మీ మాటల వల్ల అపార్థాలకు అవకాశం ఉంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్రటి పండ్లను పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్యాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో కుజుడు సంచరిస్తున్నాడు. గట్టి పోటీని ఎదుర్కొని ఒక వివాదాన్ని పరిష్కరించుకుంటారు. ఒక సమస్యను లాభదాయకంగా ముగిసేటువంటి వాతావరణం కనిపిస్తుంది. దశమంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు, పదోన్నతులు రావడానికి అవకాశం ఉంది. అష్టమంలో శుక్ర సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. స్త్రీజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. సప్తమంలో చంద్రుడు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి సహకారం పుష్కలంగా ఉంటుంది. సంతృప్తికరంగా ఈ వారమంతా కూడా మీరు పనిచేస్తారు. భాగ్యములో బుధుడు సంచరించడం వల్ల అనుకోకుండా చిన్న చిన్న అసౌకర్యాలు, రావాల్సిన ఆదాయం కాస్త వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృశ్చిక రాశి వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారిని, అయ్యగారిని దర్శించడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ధనుస్సు రాశి వారు. ఈ ధనుసు రాశి వారికి ఈ వారంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. అష్టమంలో బుధ సంచారం వల్ల అనుకోకుండా జన సంబంధాలు పెరుగుతాయి. వ్యాపార విస్తరణ జరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. సప్తంలో గురు సంచారం ఉంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. కుటుంబానికి అవసరమైన నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో మంచి ఫలితాలను అందుకుంటారు.
షష్టంలో చంద్ర సంచారం వల్ల అతి సునాయాసంగా ఒక పోటీ ప్రపంచంలో మీరు అనుకోకుండా మంచి లాభాన్ని ఆర్జిస్తారు. మంచి అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటారు. మనసుకు సంతృప్తి కలిగే విధంగా కాలం గడుపుతారు. తృతీయంలో రాహు సంచారం ఉంది. జన సహకారం బాగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయి. చతుర్థంలో శని సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో అశాంతి, జన సహకార లోపం, వ్యవసాయ రంగంలో నష్టాలకు అవకాశం ఉంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో వయోవృద్ధులకు ఆహార పానీయాలు శనివారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో బిల్వాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా పరమేశ్వర దర్శనం చేసుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మకర రాశి వారు. ఈ మకర రాశి వారికి ఈ వారంలో మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. సప్తమంలో బుధ సంచారం వల్ల వ్యాపార విస్తరణ జరుగుతుంది. గట్టి పోటీ ప్రపంచంలో విజయం సాధిస్తారు. తండ్రి ఆశీస్సులు కూడా అందుకుంటారు. తృతీయంలో శని సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. జన సహకారంతో చాలా పనులు పూర్తి చేస్తారు. ఇంటా బయట కూడా పనివారి సహకరించడం వల్ల అనేక కార్యక్రమాలు సునాయాసంగా పూర్తవుతాయి. షష్టములో చంద్ర సంచారం వల్ల పోటీ ప్రపంచంలో అనుకోకుండా ఒక విజయాన్ని సాధిస్తారు. పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. సంతృప్తికరంగా కాలం గడుపుతారు. అష్టమంలో కేతువు సంచరిస్తున్నాడు. నిరాశ, ఆటంకాలు, అశాంతి మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. షష్టమ సప్తమ భావాల్లో శుక్ర సంచారం వల్ల ఆత్మీయులతో మనస్పర్ధలు, ముఖ్యంగా స్త్రీలతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరిగే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో అలసందలు లేక బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో కనకధారా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మకర రాశి వారు మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి ఈ వారంలో మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. షష్టములో బుధుడు సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. వ్యాపారాభివృద్ధి బాగుంది. అనుకోకుండా నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు. పంచములో గురువు సంచరిస్తున్నాడు. సంతాన విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గుర్తింపుతో పాటు మంచి ఆదాయాన్ని కూడా అందుకుంటారు. పంచములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనేటువంటి వాతావరణం ఉంటుంది. అష్టమంలో కుజుడు సంచరించడం వల్ల జన సహకార లోపం, వాహన సమస్యలు, అనవసరమైన విషయాల్లో మనస్పర్ధలకి అవకాశం ఉంది. సప్తమంలో కేతువు సంచరించడం వల్ల జీవిత భాగస్వామి విషయంలో కానీ, జనాల విషయంలో కానీ, వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ అశాంతి, నిరాశ ఏర్పడుతుంది. ఈ రాశి వారికి వారంలో గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కుంభరాశి వారు గణపతి స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మీనరాశి వారు.
ఈ మీనరాశి వారికి ఈ వారంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. షష్టమంలో కేతువు సంచరించడం వల్ల రుణ రోగ శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు. నిరాడంబరంగానే గట్టి పోటీని ఎదుర్కొని మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. చతుర్థంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అనుకోకుండా నూతన అవకాశాన్ని కూడా అందుకుంటారు. తృతీయంలో చంద్రుడు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. జన సహకారం బాగా ఉంటుంది. మనసుకు నచ్చే విధంగా ఈ వారం అంతా కూడా పనిచేస్తారు. షష్టంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధిస్తారు. నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు కానీ అందుకుంటారు. చతుర్థంలో గురువు సంచరించడం వల్ల కుటుంబంలో అశాంతి, విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో ప్రతికూల ఫలితాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం పెరిగే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనగలు కానీ, పసుపు వర్ణపు పండ్లను కానీ గురువులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో గురుచరిత్ర పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మీనరాశి వారు దత్తాత్రేయ స్వామి వారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులంటూ మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.